హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN update YouTube channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చిన ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికే వీడియో అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఎన్నికల కోడ్ అయితే అమలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ వర్తిస్తాయి. దీనిపైన కీలక ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒక అప్డేట్ అయితే అందించారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా పథకాలు అమలవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 100 రోజులు అయితే ముగిసింది. ఒక పథకాన్ని, ఒక హామీని అయితే అమలు చేస్తూ వస్తుంది. ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ కొన్ని పథకాలు అయితే పడుతుందన్నమాట. దీనివల్ల మనకు చాలా నష్టం అయితే జరుగుతుంది. పథకాలు డబ్బులు అయితే ఆగిపోతాయి. అయితే ఆసరా పెన్షన్ పథకాలకు సంబంధించి, స్కీమ్ సంబంధించి డబ్బుల పైన సీఎం రేవంత్ ముందస్తుగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే, కేంద్రం ఎన్నికల రూల్స్ ప్రకారం కొన్ని పథకాలు వెంటనే అయితే నిలుపుదల చేయాల్సి అయితే ఉంటుంది. రాష్ట్రంలో వాటిని అమలు పరుస్తూ ఉంటారు కాబట్టి, లేదంటే కఠిన చర్యలు అయితే తీసుకుంటాయి తప్పవు. ఆసరా పెన్షన్ పథకానికి సంబంధించి ఎలాంటి ప్రభావం అయితే ఉంటుంది అంటే, ఎందుకంటే చాలా మంది ఈ నిత్యావసరమైనటువంటి జీవన మనుగడకు జీవనాధారమైన పథకం కాబట్టి ఎన్నికల కోడ్ అయితే వర్తించదండి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకానికి ఎవరికి ఆటంకం కలగకుండా అందించడానికి కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వాలి అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు అందించే అవకాశం అయితే ఉంటుంది. మరి మీ అందరికీ డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. సో అయితే కొత్త రూల్స్ అనుగుణంగా మార్గదర్శకాలు అయితే కాస్త సమయం అయితే పడుతుంది. ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే చేర్పులు అయితే మార్పులు ఉంటాయి. ప్రధానంగా ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. వారందరికీ ప్రభుత్వం షాకింగ్ న్యూస్ పెంచిన వాటి గురించి. ఎందుకంటే మీరు 4016, 6016 ఎన్నికల కూడా అయితే వచ్చిందండి. కొత్త పథకాన్ని అయితే అమలు పరచడానికి అయితే అవకాశం ఉండదండి. పాత పథకానికి కలిపి కొనసాగింపు ఇవ్వడానికి కూడా కుదరదు. 2000 రూపాయలు, 4000 రూపాయలు, 6000 రూపాయలు రావడానికి మరో 2000 రూపాయలు కలపాల్సి ఉంటుంది. కాబట్టి చాలా మందికి ఇప్పటికే డౌట్ వచ్చి ఉంటుంది. సో ఎప్పటి నుంచి మరి పెంచినవి కొత్త పెన్షన్లు అందిస్తారంటే, మనకు తెలంగాణలో ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చేసింది కాబట్టి 3 నెలల తర్వాతనే ఈ నోటిఫికేషన్ అయితే పూర్తి అవుతుంది. అప్పటి వరకు మనకు ఆగాల్సిందే. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. పెంచిన పెన్షన్లు కూడా అప్పుడే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. ఆసరా పెన్షన్ పథకానికి కొన్ని రూల్స్ అయితే వర్తిస్తాయన్నమాట. మనం తెలంగాణలో ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపు 48 లక్షల మంది అయితే ఉన్నారండి.
సో ఎప్పటి నుంచి అందిస్తారు మనకు ఇప్పటికే డౌట్ వచ్చి ఉంటుంది కదా. అయితే ఈ నెల పెన్షన్ అనేది 20 తారీఖున విడుదల చేయబోవడానికి సిద్ధమవుతున్నట్లు అధికారుల నుంచి మనకు అందినటువంటి సమాచారం. ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ ఎప్పుడైనా డబ్బులు కనుక ఎక్కువ మొత్తంలో అనగా 50,000కు మించి తీసుకోపోతున్నట్లయితే వాటికి ఆధారాలు అయితే చూపించాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వం. సో కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ఏదైనా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఎక్కువ మొత్తం తీసుకుపోయినప్పుడు బిల్లులు రసీదులు అయితే చూపెట్టాల్సి అయితే ఉంటుంది. సో ఏదైనా సరే పనులకు ఇంకైనా డబ్బులకు సంబంధించి జాగ్రత్తగా అయితే ఉండండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్కు సంబంధించి కీలక అప్డేట్ అయితే అందించిందనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి పెంచిన వాటిని పెంచడానికి అవకాశం లేకుండా పోయింది. తెలంగాణలో ప్రభుత్వం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు అమలవుతున్నాయి. కొత్త రూల్స్ అయితే విడుదలైనాయి కాబట్టి ఏ పథకాలు బంద్ చేయబోతున్నారు, ఏ పథకాలకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి, ఇక ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తుంటాను. సో ఇదండి మనకు ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్టు ఒక లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.